ఏపీలో ఇంటర్ విద్యలో కీలక మార్పులకు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఇప్పటి వరకు రెండు సబ్జెక్టులుగా పరిగణిస్తున్న వాటిని ఒక సబ్జెక్టుగా విలీనం చేయడం జరిగింది. అలాగే కొన్ని మార్పులు జరిగాయి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి పద్నాలుగవ తేదీన ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ డెబ్బై ఏడవ సమావేశంను అమరావతిలో లోకేష్ అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ప్రైవేటు కాలేజీలకు ధీటుగా ప్రభుత్వ కాలేజీలు కూడా ఉండాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం కీలక మార్పులు చేసింది. సాధారణంగా ప్రతి సంవత్సరం జూన్ ఒకటవ తేదీన కాలేజీలు ప్రారంభమవుతాయి. కానీ ప్రస్తుతం ఏప్రిల్ ఒకటవ తేదీ నుంచే కళాశాలలు ప్రారంభమవుతాయి. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరిలోనే ఇంటర్ పరీక్షలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుంచి రెండు వేల మూడు వరకు ఇంటర్మీడియట్ బోర్డు ఫలితాలను ఆన్లైన్ యాక్సెస్ ఉండేలా డేటాను డిజిటలైజ్ చేస్తారు. ప్రస్తుతం మ్యాథ్స్ ఏ, బిగా ఉన్న రెండు సబ్జెక్టులను ఇకపై ఒకటే సబ్జెక్టుగా విలీనం చేయడం జరిగింది. బైపీసీ విద్యార్థులకు బాటనీ, జువాలజీ రెండు ఒకటే సబ్జెక్టులుగా కలిసి ఉండేలా ప్రస్తుతం మార్పులు చేశారు. ఇలా బాటనీ, జువాలజీ కలిసిన పాఠ్యపుస్తకాలు, అలాగే మ్యాథ్స్ పాఠ్యపుస్తకాలు సిలబస్తో ప్రస్తుతం ఈ విద్యా సంవత్సరంలోనే అమల్లోకి రానున్నాయి. పోటీ పరీక్షలైన జేఈఈ మెయిన్స్ వంటి పరీక్షలకు ప్రభుత్వ కళాశాలలోని విద్యార్థులు సన్నద్ధమయ్యేందుకు ప్రత్యేకంగా ఇంటర్మీడియట్ బోర్డు వారికి మెటీరియల్ను అందజేయనుంది. ఎన్ఎస్క్యూఎఫ్ స్థాయి ప్రకారం సిలబస్ సవరణ చేసి వృత్తి విద్య కోసం డ్యూయల్ సర్టిఫికెట్లను ప్రవేశపెట్టనున్నారు. అంటే వచ్చే సంవత్సరం నుంచి ఎలెక్టివ్ సబ్జెక్టులను రెండవ సబ్జెక్టుగా ప్రవేశపెట్టనున్నారు. మొత్తం మీద ప్రభుత్వ కళాశాలల్లో చదివే విద్యార్థులు కూడా పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యేలాగా రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఇలా కీలక మార్పులు చేసింది.